ఈరోజు మా ఇంట్లో ఉండే ఇండోర్ ప్లాంట్స్ కొన్ని చూపిస్తాను మీకు, వాటి వాల్యూస్ కూడా చెప్తానండి. ఇక్కడ చూడండి, స్టెప్స్ మీద ముందు పెట్టినాను ఆక్సిజన్ కోసం అని. స్నేక్ ప్లాంట్ అండి.
ఈ మొక్క మన గాలిలో ఉండే ఎన్నో రకాల టాక్సిన్స్ ఫిల్టర్ చేస్తుంది. అందువల్ల ఈ మొక్కలు ఎక్కువగా పెంచుతున్నాను.
చాలా ఈజీ అండి దీన్ని పెంచడం. ఇది ఎల్లో షేడ్ ఉంది చూడండి ఇక్కడ. ఇది కటింగ్ ద్వారా పెడితే ఇట్లా ప్లెయిన్గా వస్తుంది. అందువల్ల దీన్ని రూట్స్ తోటి తీసి పెంచాలండి. చూడండి ఇక్కడంతా ఇండోర్ ప్లాంట్స్, ఇది కూడా ఒక రకం.
నేను మా ఫస్ట్ ఫ్లోర్లో కొన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్, వాటితో పాటు కొన్ని క్రోటన్ మొక్కలు కూడా పెంచుతున్నాను.
పైన కొన్ని ఉన్నాయి, చూపిస్తారండి.
ఇప్పుడు మీకు స్నేక్ ప్లాంట్ మట్టుకు ఎందుకు చూపిస్తున్నానంటే మనకి నైట్ టైం ఆక్సిజన్ విడుదల చేస్తే అతి తక్కువ మొక్కల్లో ఇది కూడా ఒకటి కాబట్టి.
ఇది పాత టెడ్డీ బేర్తో చేశానండి. ఇది సిమెంట్, వైట్ సిమెంట్ వేసి చేశాను. దీంట్లో వచ్చి ఇది ఐస్ క్రీమ్ బౌల్. ఇది దీనికి హోల్ వేసాను. దీంట్లో డైరెక్ట్గా ప్లాంట్ పెట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా ప్లాంట్స్ పెడితే చాలా నీట్గా ఉంటుంది, చూసేదానికి లుక్ బాగుంటుంది. అందుకని ఈ విధంగా పెట్టాను.
నెక్స్ట్ స్నేక్ ప్లాంట్లో ఇంకా వెరైటీ చూపిస్తాను. ఇది చాలా బుషీగా గుబురుగా పెరగద్దండి.
ఆ వెరైటీని దీంట్లో వేసానండి. చిన్న టార్టాయిస్ ఇది, ఇది పింగాణిది. ఇది టేబుల్స్ మీద కానీ నీట్గా ఆఫీస్లో కానీ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. చూడండి లుక్ ఎంత బాగుందో, చిన్న బుజ్జిగా ఉంది టార్టాయిస్ చూడండి. ఈ విధంగా దేంట్లోనే పెంచినా వస్తుందండి, అంత ఈజీ అండి దీన్ని పెంచడం. ఇది చూడండి, మామూలు బాటిల్స్ పెయింట్ వేసి పెంచాను, ఎంత హైట్గా వచ్చాయి చూడండి. చిన్న చిన్న బాటిల్లో పెంచినా కానీ చాలా అందంగా ఉంటాయి ఇవి. చిన్న చిన్న పాటలు పెట్టున్నాను, అవి చూసేదానికి చాలా లుక్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తారండి మీకు.
ఇవి తక్కువ వెలుతురులో కూడా చాలా ఈజీగా పెరుగుతాయండి. వాటర్ కూడా రెగ్యులర్గా ఇవ్వలేదు. మా ఇంటికి వచ్చిన అందరు ఫస్ట్ వీటిని చూస్తారండి, చాలా బాగా నచ్చుతాయి ఇవి.
చూడండి చిన్న పాటు ఎంత బుషీగా వచ్చిందో చూడండి. చూసారు కదా, చిన్న పాటలో ఎంత గ్రోత్ వచ్చిందో చూడండి, ఎంత బుషీగా బ్యూటిఫుల్గా ఉంది కదా చూసేదానికి. ఇక్కడ చూడండి, ఈ పక్క కూడా పెట్టున్నాను.
ఇలా నేను ఖర్చు తక్కువతో ఫ్రీ ఆక్సిజన్ కోసం ఇల్లంతా స్నేక్ ప్లాంట్స్ పెంచుతానండి.